పార్వతీ సోమేశ్వర స్వామి.
ఉమా పార్వతి సోమేశ్వర స్వామి.
సంతాన వేణుగోపాల స్వామి.
ఉమా పార్వతి యజ్ఞపురి కదా, ఉమా పార్వతి సోమేశ్వర స్వామి.
యజ్ఞపురి.
అయ్యా నమస్కారం అండి అయ్యా. మనం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మార్టేరు పక్కనున్న యజ్ఞపురిలో ఉమా పార్వతి సోమేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. ఇక్కడ ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. వీరి యొక్క వివరాలు, ఈ క్షేత్రం వివరాలతో పాటు మన రామరాజ్య స్థాపనకు వారు ఏ రకంగా సహకరించగలరు, ధర్మస్థాపన కోసం మొదలైన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి అయ్యా. అయ్యా నమస్కారం మహాత్మా. నా పేరు వీర రాఘవరెడ్డి, గోత్రం మహిపాల, వర్ణం శూద్ర, ప్రవర కాశ్యప, వంశం ఇక్ష్వాకు. అయ్యా తమరి పేరు గోత్రం చెప్పి ఇక్కడ ఈ ఆలయం విశేషాలు, క్షేత్ర పురాణం ఏమన్నట్టు కొంచెం క్లుప్తంగా రెండు ముక్కల్లో చెప్పండి అయ్యా. ఎక్కువసేపు చెప్పినా ఆ ప్రేక్షకులకు వినే సమయం లేదు, వాళ్ళందరూ చాలా బిజీగా ఉంటారు కదండి అయ్యా.
ఇది యజ్ఞపురి క్షేత్రం.
అయ్యా
మాది భారద్వాజ వంశీయులం.
అయ్యో చాలా సంతోషం. మా శమన వారిది కూడా భరద్వాజ గోత్రమే స్వామి.
భారద్వాజ గోత్రం.
అయ్యా.
కోట లక్ష్మీ నరసింహ శర్మ.
అయ్యా.
ఇక్కడ పూర్వం 200 సంవత్సరాల క్రితం స్వామి కాలావతులు ఉండేవాడు, యువతలకు మార్చారు. పుట్లింగం, బ్రహ్మసూత్రం ఉన్న స్వామి. ఇక్కడ సంతాన వేణుగోపాల స్వామి ఇది కట్టిన 100 సంవత్సరాలకు సంతాన గోపాల స్వామిని కట్టారు. ఊళ్ళో యజ్ఞాలు యాగాలు చేసేవారని పూర్వం ప్రతీతి. ఆ యజ్ఞ హవిస్సు గురించి సోముడు అనే నామధేయంతో సోమేశ్వర స్వామిని ప్రతిష్ఠ చేశారని చెప్తారు. ఇదంతా బ్రాహ్మణ అగ్రహారం పూర్వం.
అయ్యా.
భేతన పట్ల విశ్వనాథ శాస్త్రి అని చెప్పి ఇక్కడ యజ్ఞ క్రతువులు చేసేవారు. ఆ రాను అష్టాదివర్ణం వచ్చేసారు బ్రాహ్మణులందరూ ఇక్కడి నుంచి పొరుగురు వెళ్ళిపోవడంలో ఈ స్వామిని ఇక్కడ నిర్ణయం చేశారు. ఇది షావుకారులు మెయింటెనెన్స్ చేస్తున్నారు ప్రస్తుతం.
ఇప్పుడు ధర్మకర్తలుగా వైశ్యులు ఉన్నారు.
వైశ్యులు ఉన్నారు. గాదే సాయి విశ్వనాథ్ అని చెప్పి వంశపారంపర్యార్చకత్వంలో నడుస్తుంది. ఇది ఎండోమెంట్లో లేదు, ప్రస్తుతం ప్రైవేటు సంస్థ.
ప్రధానంగా మా విన్నపం ఏమిటంటే, మేము విన్నాం తమబోటు పెద్దలు చెప్పగా ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశీయులదని రాముడు వాలితో అన్నాడని పెద్దలు చెప్పగా విన్నాము.
మీకు
ఆ ఇక్ష్వాకు వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారు, మీ ఆలయ పరిధిలో ఏమైనా ఉన్నారు, ఎప్పుడైనా పరిశీలించారా?
మీకు మొగల్తూరు రాజావారు ఇచ్చారని చెప్తారు. అది మా ఇది 5వ తరం. అందుకు తరం 100 సంవత్సరాలు దాటిపోయిన తర్వాత ఎవరికి
నేను అడిగిన ప్రశ్న అది కాదు స్వామి. ఇక్ష్వాకు వంశీయులు ఏ ఏ మీకు గోత్రనామాలు అర్చన చేస్తారు కదా మీరు?
మీకు పెనుగొండ ఇది గాదివారం దాంట్లో జరుగుతుంది.
కాదు స్వామి, గాది రాజు అంటారా?
వైశ్యులతో జరుగుతుంది.
అలా కాదు స్వామి, మేము అడిగిన ప్రశ్న ఏంటంటే ఇక్కడ గోత్రనామాలతో అర్చన చేస్తారా? చేస్తారా?
అది ఇక్ష్వాకు వంశంతో జరగట్లేదు, ఓన్లీ
అలా కాదు స్వామి, ఇక్ష్వాకు వంశీయులు ఎవరో, ఇక్ష్వాకు వంశీయులది భూమి అని రాముడు అన్నారు కదా, ఆ ఇక్ష్వాకు వంశీయులు ఎప్పుడైనా ఇక్కడికి రావడం పోవడం జరుగుతుందా?
మీకు ఇక్కడికి రారండి, పెనుగొండ క్షేత్రం కన్యకాపరమేశ్వరి అక్కడికి వస్తారు ఎక్కువ.
పోనీ ఇక్ష్వాకు వంశీయులు ఏ గోత్రంలో ఉన్నారో తమరికి ఏమన్నా తెలుసా?
ఇక్ష్వాకు వంశీయులు ఇక్కడ ఎవరు లేరండి, మొగల్తూరు, నరసాపురం ఆ ఏరియాలో ఉన్నారు.
అది ఏ గోత్రీకులో తెలుసా మీకు? వారు ఆ గోత్రాలు ఏమన్నా తెలుసా?
తెలియదండి.
తమరు ఎంతకాలంగా అర్చకత్వంలో ఉన్నారు?
మేము ఒక 50 సంవత్సరాల నుంచి ఉన్నాం.
50 సంవత్సరాల్లో ఉన్న మీకు ఇక్ష్వాకు వంశీయులు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారో తెలియదు.
ఇక్కడ ఎవరు లేరు.
కానీ ఏ గోత్రాలు ఉన్నారో తెలుసా?
అది తెలియదండి.
తెలియదు, పర్వాలేదు, పక్కన పెట్టండి. అయ్యా అయ్యా, ఇప్పుడు ఈ 2040 కల్లా మా దేవుణ్ణి నమ్ముకోకపోతే ఇక్కడున్న హిందువులందరినీ చంపేస్తాం, లేకపోతే పారిపోవాలి అని అన్యమత ప్రార్థనా మందిరాల్లో ఒక సైన్యాన్ని సిద్ధం చేస్తున్నారట.
లేదని చెప్పండి.
ఇది మీరు విన్నారా?
అది జరగదండి.
మీరు విన్నారా లేదా చెప్పండి.
విన్నాం, జరగదు.
విన్నారు, సరే. ఇప్పుడు వాళ్ళేమో విధ్వంసం చేయడం కోసం మన ఆడపిల్లల్ని ఎలా మానభంగాలు చేయాలి, ఎలా లవ్ జిహాదులు చేయాలి అనే దాంతో ప్రణాళిక చేసుకున్నారండి వాళ్ళు. దానికి ప్రతిచర్యగా ఎదుర్కోవడం కోసం మీరేమైనా హిందూ మత బోధకులుగా లేదా ఇక్కడ అర్చకులుగా మీరు ఏమైనా ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నారా?
మేము ఇక్కడ ప్రణాళిక ఏం లేదండి, అందరూ స్వామి దగ్గర అందరూ సమానం అని. అందరూ ఎవరు వచ్చినా ఏ కులంతో ప్రాతిపదిక లేదు స్వామికి, కళ్ళు రెండు సమానం.
అంటే నేను అడిగేది ఏంటంటే స్వామి, మేము విన్నాం సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మ సర్వత్ర సమదర్శన, మేము విన్నాం స్వామి. మా ప్రశ్న ఏమిటంటే వాళ్ళేమో విధ్వంసానికి ఒక రచన చేసుకుని వారి వారి ప్రార్థనా మందిరాల్లో ఒక ఏర్పాట్లు చేస్తున్నారు. మన ప్రార్థనా మందిరాల్లో ప్రధాన అర్చకులుగా ఉన్న మీరు దాన్ని ఎదుర్కోవడం కోసం ఏవైనా ప్రణాళిక ఉందా అని అడుగుతున్నాను అంతే. ఉందా లేదా చెప్పండి అంతే.
ఇక్కడ ప్రణాళిక ఏం లేదు.
మీరేమి ప్రణాళిక చేసుకోలేదు చెప్పండి స్వామి, అయిపోయింది.
ఏదైనా అర్చన చేసినప్పుడు సర్వేజనా సుఖినో భవంతనే చెబుతాం.
ఏమంటే కాశ్మీర్లో బ్రాహ్మణులు పండితుల్ని యజ్ఞాలు చేశారు, యాగాలు చేశారు, మీరు చెప్పినట్టే వాళ్ళు చెప్పారు, తరిమి తరిమి కొట్టారు, చంపారు, ఊచకోత కోసారండి. ఎన్ని జపాలు యజ్ఞాలు ఏమి చేసినా వాళ్ళందరినీ ఊచకోత కోసారు కాశ్మీర్ పండితులు. మీరు విన్నారా వినలేదా? కాశ్మీర్లో, పాకిస్తాన్లో చేశారు, బంగ్లాదేశ్లో చేశారు, విన్నారా స్వామి? అందుకని ఏమీ లేదు స్వామి, చెప్పిన దానికి మీరు సమాధానం చెప్పండి. ప్రణాళిక ఉందా లేదా మీరు చెప్పండి అయ్యా. స స ని ప మ ప ని స స మ మరి స మ మ ప ప మ మ ప మ మరి స మరి స స ని ప ప మ మ ప స స ని ని స ని ని స ని ప రి స ని ప స ని ప మ ని ప మ రి ప మ రి స ప ప స స ని ప మ రి స రి గ మ ఇది శమన వైరి అనగా ముక్కంటి మూడు కన్నులున్నవాడు బోధిస్తే వచ్చి మీతో మాట్లాడుతున్నాడు అయ్యా. ఏమిటండి స్వామిని ఇక్కడ చూడలేదు, నేను శ్మశానాల్లో చూశానండి. వాడు బోధిస్తే, వాడు నిద్ర లేపితే లేచి వచ్చి మీతో మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు కార్యము ఇన్ని మీరు 50 సంవత్సరాల నుంచి అర్చకత్వం చేస్తున్నా ఇక్ష్వాకు వంశీలు ఏ ఏ గోత్రాల్లో ఉన్నారో మీకు తెలియదు. రెండు, అన్యమత ప్రార్థనా మందిరాల్లో విధ్వంసం కోసం వారు ప్రత్యేకంగా సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంటున్నా దానికి ప్రతిచర్య మీ దగ్గర లేదు. కనీసం దయచేసి మా విన్నపం ఏమిటంటే స్వామి, ఇక మీదైనా ఇది నా మాటగా భావించొద్దు. వివాద వికృత రిషభాన్ని వృషభధ్వజంగా ధరించిన వృషభధ్వజుడి మాటగా. వృషభధ్వజుడు అంటే ఎవరండి అయ్యా? వృషభధ్వజుడు అంటే ఎవరు?
ఈశ్వరుడు వృషభధ్వజుడు.
వివాద వికృత రిషభాన్ని వృషభధ్వజంగా ధరించిన వాడి మాటగా భావించి ఈ విన్నపాన్ని ఆలకించండి మహాత్మా. భగవద్గీత 18వ అధ్యాయం 43వ శ్లోకంలో క్షాత్రం కలిగిన వారి లక్షణాలు చెప్పబడి ఉన్నాయి. ఈ క్షాత్రం కలిగిన వారిని మీ ఆలయ పరిధిలో గుర్తించండి. గుర్తించి సైన్యంగా తయారు చేయండి. వారి పోషణ కోసం 18వ అధ్యాయంలో 44వ శ్లోకంలో చెప్పినటువంటి వైశ్యుల్ని శూద్రుల్ని సిద్ధం చేయండి. సిద్ధం చేసి ఈ వైశ్యుల్ని శూద్రులను క్షత్రియులను రామరాజ్యానికి అనుసంధానం చేయండి. ప్రతి గ్రామంలోనూ ఈ పని చేస్తే ఊరికి ఒక్క సైనికుడు వచ్చినా 27,800 గ్రామాల్లో 27,800 మంది అవుతామండి మనం. ఈ సైన్యం ధర్మస్థాపన చేస్తుంది. మీరు ఇక్కడ ఎన్ని పూజలు ఇక్కడ మీరు చేస్తున్నా అక్కడ గోవులు నరికేస్తున్నారు స్వామి. ఎలాగ స్వామి? గోవులు నరుక్కుంటూ వెళ్ళిపోతున్నారు. కాబట్టి మీరు పూజ చేస్తున్న ఆ మొక్కంటే రామనామ జపం ఆపి మరి మాలాంటి వాళ్ళందరినీ ఘోరాలు నిద్రలేపి మీ దగ్గర పంపించారు స్వామి. ఇది మా మాటగా భావించొద్దండి అయ్యా, వృషభధ్వజుడి మాటగా. వివాద వికృత రిషభాన్ని వృషభధ్వజంగా వృషభధ్వజుడు ధరించిన వాడి మాటగా మీరు భావించి రామరాజ్యానికి అనుసంధానం చేయగోరి మనవి. ఆ పని చేస్తారని మీకు అర్థమైందని మీరు మాట విస్తారని మేము ఆశిస్తున్నాం స్వామి. తమరు ఏమంటారు?
అలాగే.
అలాగేనా స్వామి?
జై శ్రీరామ్.
మా మాట నమ్మకపోయినా మరి మీ స్వామి మాట నమ్మి చేయాలి కాబట్టి నేటి నుంచి 15 రోజుల్లో స్వామి, 15 రోజుల్లో ఆ క్షాత్రం కలిగిన వారు ఏ గోత్రంలో ఉన్నా పర్లేదండి. వారు మాలా మాదిగా కమ్మరి కుమ్మరి క్షత్రియ బ్రాహ్మణ వైశ్యం సంబంధం లేదు. ఎవరిలో అయితే క్షాత్రం ఉందో శౌర్యం తేజో ధృతిర్దాక్ష్యం యుద్ధే చాపే పలాయనం దానవీశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం అనే లక్షణాలు ఎవరికి కలిగినా వారిని గుర్తించి రామరాజ్యానికి అనుసంధానించి ప్రతి జిల్లాలో రామరాజ్యం పాలకులు ఉన్నారు. www.ramarajyam.netలోకి వెళితే జిల్లా పాలకులు ఫోన్ నెంబర్లు ఉన్నాయండి. వారి గోత్రాలతో సహా వారి ఫోటోతో సహా ఉన్నాయి. వారికి అనుసంధానం చేయండి. వారి పోషణ కోసం వైశ్యులను శూద్రులను సిద్ధం చేసి ప్రేరేపించండి. అయ్యింది అన్యాయం జరుగుతుంది కాబట్టి ఏమిటంటే ముక్కంటే స్వయంగా వచ్చాడు. ఎవరండి వచ్చింది? వృషభధ్వజుడే స్వయంగా వచ్చి ఎవరో ఒక బంటట, ముక్కంటి బంటట, అతని పేరు శమన వైరి సన్నుతుడట, గరుడధ్వజుడటండి. వివాదీకృత గాంధారాన్ని గరుడధ్వజంగా కలిగిన వారట. వారు వచ్చి చెప్పారు అని వారికి బోధించి ఈ కార్యక్రమం మొదలు పెట్టండి స్వామి.
వృషభ ధ్వజానికి వివాద వికృత రిషభం అనే వృషభ ధ్వజానికి, వృషభ ధ్వజుడికి, గరుడ ధ్వజానికి, వివాద వికృత గాంధారం అనే గరుడ ధ్వజానికి, పంచమ ప్రకృతి స్వరం అనే పాంచజన్యానికి.
జయతు జయతు RamaRajyam, జయతు జయతు
RamaRajyam. తీసుకోండి, పెట్టుకోండి.